ఈ మధ్యన ఏది ఏఐ విజువలో ఏది ఒరిజినల్ విజువలో తెలియని దిక్కుతోచని దిక్కుమాలిన పరిస్థితి ఒకటి మన అందరికీ వచ్చేసింది కదండి. మరి ఇలాంటి గందరగోళం ఎలాంటి సిచ్యుయేషన్ ని తీసుకొచ్చిందో ఈ వీడియో చూడండి. ఇది ఓ ఏఐ వీడియోనండి. మధ్యప్రదేశ్లో ఓ సెక్యూరిటీ గార్డ్ని పులి ఎత్తుకుపోయింది అనే ప్రచారం సోషల్ మీడియాలో మొదలైతే కొన్ని టీవీ ఛానల్స్లలో దీని మీద చర్చల మీద చర్చలు కూడా పెట్టేశారండి. ఆఖరికి నేషనల్ మీడియా సంస్థలు ఫ్యాక్ట్ చెక్ పేరుతో మొత్తం తవ్వి తీసి బాబోయ్ ఇది ఏఐ వీడియో ఈహ ఆపండి అని చెప్పే వరకు ఈ గలాటా నడిచిందండి. ఇప్పటి వరకు ఏఐ వీడియోలతో డబల్ మీనింగ్ టెట్టాకులు చూసాం. నెట్ఫ్లిక్స్ లాంటి ప్లాట్ఫామ్స్ లో అయితే మహాభారతం లాంటి ఎపిక్స్ ని చూపించేస్తున్నాయి. కొందరు మాత్రం ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి న్యూస్ ట్యాంపరింగ్ చేసే వరకు వచ్చింది ఈ వ్యవహారం. ఇంతకీ మీరు ఆ వీడియో చూసారా? అయితే కామెంట్ చేసేసేయండి.